మీ ఏరియా పిన్ కోడ్ నెంబరు అడిగితే ఇట్టే చెప్పేస్తారు. కానీ పోస్టల్ పిన్ నంబర్లో కొన్ని వేళ్ల ఇల్లు ఉండే పరిస్థితి. ఇలాంటి వేళల్లో చిరునామాను మరింత సులువుగా తెలుసుకోవడానికి వీలుగా తయారు చేసిందే డీజీ పిన్. ఐఐటి హైదరాబాద్ ఇస్రో అనుబంధంతో నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ సహాయంతో తపాలా శాఖ తీసుకొచ్చిన ఈ డీజీ పిన్ సాయంతో మరింత ఖచ్చితత్వంతో ఒక ప్రాంతాన్ని గుర్తించడం తేలిక అవుతుంది. ఇదంతా బాగానే ఉంది. మేం ఉండే ప్రాంతం డీజీ పిన్ తెలుసుకోవటం ఎలా అన్న సందేహం రావచ్చు. అలాంటి సందేహానికి సమాధానం వెతికితే దానికో పద్ధతి ఉంది. డీజీ పిన్తో మీరున్న లొకేషన్ను సులువుగా గుర్తించే వీలుంది. ఈ కొత్త విధానం కారణంగా ఈ కామర్స్ సంస్థలు, పోలీసులు, అంబులెన్స్ సర్వీసులు, ఫైర్ డిపార్ట్మెంట్ వారు తమ అత్యవసర సేవల్ని అందించేందుకు మరింత తేలిక అవుతుంది. ఇంతకు డీజీ పిన్ అంటే 10 అక్షరాలు, అంకెలతో కూడిన ఒక సంకేతంగా చెప్పవచ్చు. 4 చదరపు మీటర్ల విస్తీర్ణంలో ఆ ప్రాంత డీజీ పిన్ను క్రియేట్ చేసుకునే వీలు ఉంటుంది. ఇందులో భౌగోళిక సమాచారం మాత్రమే నిక్షిప్తమై ఉండటం వల్ల ప్రైవసీకి సంబంధించి ఎలాంటి సమస్యలు ఎదురుకావు. ప్రస్తుతం వాడే పిన్ కోడ్కు లేటెస్ట్ వెర్షన్గా డీజీ పిన్తో మరింత ఖచ్చితత్వాన్ని సంతరించి పెట్టేలా చేస్తుంది. డీజీ పిన్ ఎలా తెలుసుకోవాలంటే దానికో ప్రొసీజర్ ఉంది. డీజీ పిన్ కోసం పోస్టల్ శాఖ ప్రత్యేకంగా అందుబాటులోకి తీసుకువచ్చిన వెబ్ బ్రౌజర్కు లొకేషన్ యాక్సెస్ తప్పనిసరి అన్నది మర్చిపోకూడదు. ఒకవేళ దాన్ని ఆపేసి ఉంటే బ్రౌజర్ సెట్టింగ్స్లోకి వెళ్ళి ఆన్ చేసుకోవాలి. ఒకవేళ డిఫాల్ట్ లొకేషన్ యాక్సెస్ ఆన్లో ఉంటే మార్పులు చేయాల్సిన అవసరం ఉండదు. 100కి 90% మంది తమ లొకేషన్ను యాక్సెస్ చేసేందుకు వీలుగా ఒకే చేసి ఉంటారు. లొకేషన్ యాక్సెస్ ఒకే అయిన తరువాత I consent మీద క్లిక్ చేసి డీజీ పిన్ ప్రైవసీ విధానానికి అంగీకరించాల్సి ఉంటుంది. అప్పుడు తెర మీద రైట్ సైడ్లో ప్రత్యేకమైన అక్షరాలు, అంకెల కోడ్ కనిపిస్తుంది. భౌగోళిక సమాచారం ఆధారంగా ఇతర లొకేషన్ల డీజీ పిన్ సైతం చూసే వీలుంది. ఇంకెందుకు ఆలస్యం, మీరుండే ప్రాంతానికి సంబంధించిన డీజీ పిన్ను క్రియేట్ చేసుకోండి.